నించ అట్టుకున్నాడే వేణు అతని గురించి మీకు ఏమైనా తెలుసా అని అరే హ్ తెలుసుకున్నాను ఏమో అనుకున్నాను కాని ఆ కుర్రాడు ఉన్నాడే కుడుకాంతం అప్పం చాలా బీద కుర్రాడు అం చేత నేనే వేదవాడితే అవండి రత్నం లాంటి కుర్రాడు ఒక చుట్ట బీడి సిగరెట్ కాలిసి తవలపాకు కూడా వేసుకోడే చూసారా దొడ్లో నేను ఎంతమంది ఆరవలు నిరుతూ కనీసం తల తెనటొటండి అయితే కాంతం అతని గురించి నువ్వు తెలుసుకున్న విషయాలు ఇవేనా మాట ప్రతిగాంరా దేవుడా వాడటం చూస్తే అతని పెళ్లి కాబట్టి శాంతించి పెళ్లి చేసేవే ఓ నిలపించ కానీ మనకు అదృష్టం లేదే చూద్దాం అతనికి ఇదివరకే పెళ్లి అయిపోయింది కట్టండి హా హా హాలిడీ అయిపోయింది కదూ భయపడ్డారా పదపోయే చెప్తే ఈ మాత్రం అద్దక్కడి తగ్గు మీరు కాలేజీకి వెళ్ళడం ఓ నేను కాలేజీకి కి వెళ్తాను మీరు రండి డ్రాప్ చేస్తాను నాకు వద్దులేదు నడిచే పెడతాం మీకు అలవాటు లేకపోయినా మా కారు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం మీ భార్యని పుట్టింటికి పంపించా ఉన్నారే ఏమైనా ఉత్తరాలు అండి ఓ రోజు వస్తాయి మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఏడో నెలన్నారు మీరు వచ్చి మూడు నెలలు అయింది మూడు నెలలు అయిందండి మూడు ఏడు మూడు ఏడు పది అండి అందులో అయితే డెలివరీ కావాల్సిందనే అవును డెలివరీ కావాల్సిందనే ఈ పాటికి అయిపోయి ఉంటుందండి ఏమండి మీరు కాలేజీ వచ్చేసింది గేట్ దగ్గర ఆపుతారా నేను దిగిపోతాను ఓకే థ్యాంక్ ఈరోజు హాస్టల్ రూమ్ ఖాళీ చేశాను ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను ఇదే నా జీవితంలో మొదటి ఈరోజు బస్సుకు డబ్బులు లేవు కాలేజీకి నడిచే వెళ్ళాను హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలని తలుచుకునేసరికి అన్న సహించలేదు అలాగే లేచొచ్చాను ఇన్ని బాధలకు ఒకటే ఒక శాంతి ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు చూసినప్పుడు నాలో ఏదో ఉత్సాహం ఆనందం ఆ అమాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది నిజం బయటపడితే నన్నెంత ఎంత నీచంగా అనుకుంటుందో నిద్ర పట్టడం లేదు నిద్ర పట్టడం లేదే నమస్కారం అండి నమస్కారం మీరా మీరాండి మీ భార్య ఈ వారంలోనే ప్రసవిస్తుందన్నారే ఇంకా ఏ కబురు రాలేదా అండి అదేనండి ఏ క్షణం ప్రసవిస్తుందోనని అనుక్షణం ఎదురు చూస్తున్నాను అనుకోండి ఆ కబురు అందరితోనే ఆలోచించు గెటర్ చోటుకు పోయి వాళ్తాం వాళ్ళ ఇచ్చి కాని యావండి మీకు ఎవరంటే ఇష్టం ఆడపిల్ల మగ పిల్ల వాడ మన ఇష్టప్రకారం పుడతారో వీటిలండి అయినా ఇష్ట ఇష్టాలు అంటూ ఉంటాయి కదండీ ఉంటాయి అనుకోండి కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇప్పుడు మనకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు ఓహో అయితే మీ భార్య మీద మీకు చాలా ప్రేమ అన్నమాట ఏవండి మీ భార్య అందంగా అవుతుందా ఏమందండి ఏదో పల్లెటూరు రకం అని ఉంటుంది అయితే నాలా ఉంటుంది అనమాట అదేమిటండి చూడండి అవునండి మీకే అదేమిటండి కవర్ విప్పకుండానే కంగారు పడతారు ఏం లేదండి మా అన్నయ్యకి ఏమైనా ఇలా ఇవ్వండి విప్పు చూస్తే తెలుస్తుందిగా కేల్ కేల్ బట్ మదర్ అండ్ బేబీస్ ఏవండి మనం అనుకుంటున్నాంలేదో ఇంతలోకే పుట్టాడు వంటోదారక పురుష ఉండండి ఒన్నింటి అందరికే పసలండి ఏవండి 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 అమ్మా తల్లి శాద్ధమ్మ మై గాడ్ ఏమ ఈ వైరు ఏది వైరులో ఈ బిడ్డ ఏది మనకి ఏది ఆల్ కన్ఫ్యూజింగ్ ఈ కమ